ఏ భక్తుడికైనా ఆయనకి డౌట్ వస్తే ఆ శాంపుల్ని టెస్ట్ చేయడానికి అవకాశం. అయితే ఊరికి కొందరు జోకర్స్ తయారవుతారు. ఇప్పుడు మన జగన్ గారు పెద్ద జోకర్గా తయారయ్యారు. సో అలా జోకర్స్ తయారవుతారు, ఊరికేనే వర్క్ లోడ్ పెంచడానికి ప్రయత్నిస్తారు. అలాంటి మనుషుల దగ్గర ఛార్జ్ తీసుకోండి. వారు తీసుకుని ఛార్జ్ తీసుకుంటే జోకింగ్ ఆగిపోతుంది. వారు ఛార్జ్ తీసుకుని మీరు టెస్ట్ చేయండి, టెస్ట్ చేసి పబ్లిక్గా పెట్టండి. ఇదంతా ఒక పారదర్శకతో చేస్తే మనకి భావితరాలకి ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. లేకపోతే గతంలో ఉన్నట్టు మా ఒక టెంపుల్కి రాముడు తల తీసేశారు, రామ్ తీర్థం. అప్పుడు ఏమన్నారు, ఇదే జోకింగ్ బ్యాచ్, ఏదో జగన్ ముఖ్యమంత్రి అన్నాడు, ఎక్కడో హౌస్ సైట్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు, అందుకోసం మేమే తీసేసామని. This was the type of statements that they gave. అందుకోసం మనం ఆలోచించాలి. ఈ రోజు వరకు ఎవరు ఆ పనులు చేశారు ఇంకా పట్టుకోలే. దగ్గర దగ్గర 200 కేసులు మొత్తం రాష్ట్రంలో అయ్యాయి. ఎక్కడ ఒకరు కూడా పట్టుకున్నట్ల దాఖలాలు లేవని విషయం మనకు అర్థమవుతుంది. పోన్లే ఏదైనా అది స్ట్రెంగ్తన్ చేశారంటే అది కూడా లేదు. రాజ్యాంగాన్ని ఉల్లంఘించడం, చట్టాల్ని ఉల్లంఘించడం, నన్ను ఎన్నోసార్లు డిస్మిస్ చేశారు. డిస్మిస్ చేయడం, హైకోర్టు రిస్టోర్ చేయడం, ఇదంత తమాషా. ఇలాంటి తమాషాలు వద్దు. మనకి ఎవరి తప్పు చేస్తారో, ఈ తప్పు ఎలాగైంది, what are the things that have lent itself to this, అవన్నీ రానీకంట ఫైర్ వాల్స్ బిల్డప్ చేసి ముందు వెళ్ళవలసి ఉంటుంది. ఆ విధంగా ప్రభుత్వం రావాలనే మేము అనుకుంటా ఉన్నాం, కోరుతా ఉన్నాం. ఆ విధంగానే వస్తుందని మనం అనుకుంటా ఉన్నాం. ఎంతైతే శాంపుల్ తీసుకుని డైరీకి పంపించడం ఎప్పుడైనా గతంలో విన్నామా ఇలాంటి ఇవి? అసలు పాజిటివ్ థింకింగే లేదు. అంతా ఈ రిలీజన్లో రాజకీయాన్ని తీసుకురావడానికి ప్రయత్నం, ఓ స్వచ్ఛతని పవిత్ర భావాన్ని కాపాడడానికి మాత్రం రావటం లేదని విషయము మనకు అర్థమవుతుంది. ఏంటి కేసు సుప్రీంకోర్టులో ఇవాళ జడ్జ్మెంట్ కూడా ఇచ్చారు. ఏంటా జడ్జ్మెంట్? సిట్ని ఆపలే, చేయమన్నారు కదా.
ఇలాగ ఎంక్వైరీ జరగాలి, ఎవరెవరు దోషులు పట్టుకోవాలి, శిక్షించాలి, ఈ తప్పులు జరగనీకంటా చెయ్యాలి. ఇది భవిష్యత్తులో ఆలోచించాలి, పారదర్శకత వెళ్ళాలి. ఎంత పారదర్శకత వెళ్తే ఈ ఇబ్బందులు ఉండవు. మీ విశాఖపట్నంలో చెప్పక్కర్లేదు, పోయినసారి మనకి ఇక్కడ చందన్ యాత్ర జరుగుతున్నప్పుడు నీట్గా అయింది. అంత ముందర ఎన్నో సంవత్సరాలు అంత కంగాలు కంగాలు కంగాలు. రాజకీయాన్ని ఎప్పుడు తీసుకురాకూడదు అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంట్లో నేను ఒక మతం, రోడ్ పైన ఇంకొక మతము. నేను ఇంట్లో ఆనెస్ట్గా ఉంటాను, రోడ్పై నాకంట పెద్ద క్రుక్ ఉండరు అని రుజువు చేస్తూ ఉంటాను. This is not the way we go. ఇది మంచి పని కానే కాదని నా భావన. అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, దయచేసి ఈ అండ్ గవర్నమెంట్కి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీ పైన బాధ్యత ఎక్కువ ఉంది, ఆ బాధ్యతను నిర్వహించాలి, నిర్వహిస్తున్నారని నాకు నమ్మకం కూడా ఉంది. ఎంతైతే కొన్ని స్టెప్స్ తీసుకున్నారు, ఇంత ముందర స్టెప్స్ తీసుకోవడానికి నిరాకరించేవారు ఇప్పుడు స్టెప్స్ కాస్త కొంత తీసుకుంటున్నారని విషయము మీ ద్వారా అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. They have to put an end to all this. లేకపోతే దొంగల నీతుల్ని బోధిస్తూ ఉండి మమ్మల్ని వినమంటే కొంచెం కష్టం అవుతుందని మా భావన. This is what we are trying to say. So we need to correct this situation and go ahead. ఇది మా ప్రయత్నం ఈ విధంగా ఉంటుందని chandrababu గారికి ధైర్యం చెప్తా, పారదర్శకత బిల్డప్ చేయాలని మాకు తోచిన సలహాలు ఇస్తా, అందరి ఎక్స్పీరియన్స్ని క్రోడీకరించి వస్తే మళ్ళీ ఈ సమస్యలు గతంలో ఉండేవి కావు, ఇటీవలే వచ్చాయి, ఇప్పుడు భవిష్యత్తులో కూడా ఉండకుండా ఉండాలని మేము భావిస్తూ ఉన్నాం. మేము ఏం సజెస్ట్ చేస్తామంటే, ప్రతి టెంపుల్ అనేసరికి దానికి ఆనవాయితీలు ఉంటాయి. ఆ ఆనవాయితీల్ని పాటించాలి. భక్తులు ఈ టెంపుల్స్ని చేస్తారు, భక్తులు చేస్తారు. ఇప్పుడు అది మనం మర్చిపోకూడదు. ఇప్పుడు చట్టాలు వ్యతిరేకంగా వెళ్తే మేము పెద్ద దూరంగా వెళ్ళక్కర్లేదు. ఏ చట్టంలో ఉందండి చైర్మన్ ఆఫ్ సింహాచలం ల్యాండ్స్ అని?
నాకు దయచేసి చెప్పండి. భక్తులు ఆ టెంపుల్కి ఇచ్చిన ప్రాపర్టీ చూడు, మనకి టెంపుల్స్ కానీ ఏ మతమైనా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, భారతదేశం ఒక సెక్యులర్ దేశం. ప్రభుత్వము ఏ మతాన్ని నుంచి డబ్బులు లాగకూడదు, ఏ మతానికి వారి ప్రభుత్వం డబ్బులు ఇవ్వలేదు. ఇప్పుడు మనకి మన హిందువులకు వచ్చేసరికి ఒకటి ఉంది, దేవాదాయ ధర్మాదాయ. ఇప్పుడు ధర్మాలనుకో సెటిల్ చేసిన వాడు సెటిల్ చేస్తారు, అలా జరగవలసిందే. దేవాదాయ వారు ఇది దీని ప్రకారంగా ఆచారాల ప్రకారంగానే జరగాలి, అది క్లియర్గా ఉంది. అక్కడ ఆచారాలు పాటించరు, ఇక్కడ ధర్మాల్ని పాటించరు. ఏం చేయమని చెప్పమంటారు? మీకు చెప్పక్కర్లేదు, ఇక్కడే విశాఖపట్నంలోనే మనం చూసాం. ఈ నార్త్ కోస్టల్ డిస్ట్రిక్ట్స్లో ఎక్కువ చూసాం ఇవన్నీ. అందుకోసం మనము డిమాండ్ ఏం చేస్తాము, ఆనవాయితీలు జరగాలి. 27,000 దగ్గర దగ్గర టెంపుల్స్ ఉంటాయి. దాంట్లో మీకు మహా అవుతే 230 కంటే ఎక్కువ ఉండవు. ఈ old this things, heredity trustees ఇవన్నీ అందరూ, మిగతాదంతా ఆ పద్ధతులు గవర్నమెంటే పెడతారు. ఏంటి ఆ పద్ధతులు? వారు ఇన్వైట్ చేసేవారు. భక్తులు ఎవరైనా ఉంటే నేను సేవ చేయడానికి ఇష్టపడతాను, ట్రస్ట్ బోర్డ్ చేయడానికి ఇష్టపడతానని వారు ఇది పెట్టేవారు. పెట్టేస్తే అప్లికేషన్ పెడితే గవర్నమెంట్ ఒక పాస్పోర్ట్ తర ఎంక్వైరీ చేసేవారు. ఏదైతే పాస్పోర్ట్స్లో ఎలా చేస్తారో, అందరు ఇంటికి వెళ్తారు, చూస్తారు. జనరల్గా ఎవరి మతంని వారు సీక్రెటివ్గా ఉంచలేరు. ఇప్పుడు పేదవాడైనా హిందూ అయినా ఒక క్యాలెండర్ అయినా కనిపిస్తుంది ఇంట్లో. ఓ ముస్లిం అయితే ఖురాన్ కనిపిస్తుంది, ఏదో ఒకటి కనిపిస్తుంది ఇంట్లో. జగన్ వచ్చి ఏం చేశారు? ఆ ఎంక్వైరీస్ తీసేశాడు. అదే కదా చేసింది. అందుకోసం ఆయన అలాగా అందరు తయారవ్వచ్చు. ఇంట్లో ఒక మతము, బయట రోడ్ పైన ఇంకొక మతము. ఏంటి తమాషా? నాకంతా అర్థమే కావటంలా.
సుప్రీంకోర్టు కూడా నీట్గా చెప్పింది, ఎంక్వైరీస్ని ఆపకరాదు, take it to its logical end. కాకపోతే మా భక్తులకి ఒక చిన్న భయం ఉంది. ఏంటంటే
సిబిఐ సిట్
సిబిఐకి ఈయన ఒక ఇది చేశాడు కదా, 12 సంవత్సరాల
మేనేజ్ చేస్తాడు.
This thing లేకంట. అలా కాకుండా మనకి ఇది తొందరగా అయిపోయి తొందరగా వచ్చి అందరు కాన్ఫిడెన్స్ డెవలప్ కావాలి. chandrababu naidu గారి పైన మాలాంటి మనుషులు కాన్ఫిడెన్స్ ఉంది, దాంట్లో ఎవరు షేకప్ చేయలేరు. మేము ఏదో పదవుల్ని పట్టుకో వేలాడుకోవడానికి కాదు మా ఉద్దేశం. రాజకీయంలో ఉన్న ఇన్ని సంవత్సరాలు మేము రాజకీయాన్ని దీని దగ్గర తీసుకురాలి. రాజకీయం ఎప్పుడు విలువలతో ఉంటుంది. విలువలు లేని వ్యాపార రాజకీయాన్ని తీసుకొచ్చి అన్ని భ్రష్ట పట్టించారు. టెంపుల్స్ కూడా భ్రష్టు పట్టించిన విషయము మనం చూసాం, మనం అనుభవించాం. ఇప్పుడు దేవాలయాలన్నింటినీ రాజకీయానికి దూరం చేయాలి, ప్రత్యేకంగా దొంగతనానికి గురి కాకుండా దూరం చేయాలి.
సార్, పవన్ కళ్యాణ్ సనాతన బోర్డు, సనాతన ధర్మ బోర్డు ఒక దాన్ని ఏర్పాటు చేయాలని నిన్న ఒక డిమాండ్ చేశాడు. అసలు అంటే సనాతన ధర్మ బోర్డు అంటే ఏ విధంగా ఏర్పాటు చేయాలని అసలు దానికి ఏమైనా ఉంటుంది అంటే మీరు చాలా ట్రస్టీలుగా ఉన్నారు టెంపుల్స్కి.
చూడు, హిందువుల్లో ఒక ధర్మం అని మాట ఉంది. ధర్మము ఇది ప్రాచీన కాలం నుంచి వస్తుంది. సనాతన ధర్మం అంటే దానికి ఒక ఇది ఉంది, ఓ ప్రవర్తన నియమావళి, అంతే కదా. ఇప్పుడు మీరు ఎంక్వైరీ తీసేస్తే, మీరు పాస్పోర్ట్ తర ఎంక్వైరీ ఉండేది కదా, అది తీసేసారనుకో జగన్ అలాగ ఉంటుంది. మీ ఇంట్లో ఒక మతం, బయట రోడ్ పైన ఇంకొక మతం. అది కాదు మేము అనేది. నీ నమ్మకం ఏంటయ్యా?
అంటే ఇప్పటి వరకు లేనటువంటి దాన్ని ఇప్పుడు హిందూ మతాన్ని కాపాడడం కోసం సనాతన ధర్మ బోర్డు ఒకటి ఏర్పాటు చేయాలని అటు కేంద్రానికి సిఫార్సు అయితే చేస్తున్నారు.
సిఫారసు ఎవరైనా చేయవచ్చు. ఇప్పుడు జగన్ చేయలేదా? ఆయన ఏమంటున్నాడు? ఆ డేట్ తర్వాత వచ్చింది ఇక్కడ బయటపడింది, ఆ డేట్ ముందని జరిగిందంతా నువ్వు బయట పడకంటా ఉంచావు. ఇది మనం మర్చిపోతామా? ఇది ఆకాశం నుంచి దిగిందా? మనం ఏంటండి, మనం కూడా అర్థం చేసుకోవాలి కదా ఇవన్నీ. ఇది ఆడుకోవడం మంచిది కాదు, ధర్మంతో ఆడుకోవడం మంచిది కాదు.
మనం కొంచెం సెంటిమెంట్స్ని కాపాడాలి, భవిష్యత్తుని కాపాడాలి, ముందు తీసుకెళ్ళాలి. దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ రావాలి. దానికోసం మనం అందరూ కలిసికట్టుగా ప్రయత్నిస్తే బాగుంటుందని అభిప్రాయపడుతున్నాను. మా డిమాండ్స్ ఒకటే, ఎవరి దుర్మార్గం పాల్పడ్డారో వారందరూ శిక్ష అవ్వాలి. ఏ పార్టీ వాడైనా, ఆడు మాజీ ముఖ్యమంత్రి అవ్వచ్చు, ఎమ్మెల్యే అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, అది నేను కాదని అన్ను. ఎవరు చేశారో వారందరిపై శిక్షకి గురి కావాలి. మాకు ఇంకో సమస్య ఉంది మన దేశంలో. మనకి సర్దార్ పటేల్ అనుకున్నారు, స్టీల్ ఫ్రేమ్, ఆ స్టీల్ ఫ్రేమ్కి తుప్పు అంటించారు. ఇది మనకు సమస్య. దాంతోనే కదూ చాలా డిపార్ట్మెంట్స్లో చాలా రకరకాలు అవుతుంది, ఎండోమెంట్స్లో కూడా ఉంది. ఆ రస్ట్ని తీయాలి, ఆ స్ట్రెంగ్తన్ చేయాలి. చట్టాలు నిబంధనలు దీన్ని స్ట్రెంగ్తన్ చేయాలి. అదే కదా మనం అడుగుతున్నాం. కొత్తగా నియమావళిలు పెట్టేటప్పుడు పనికొచ్చే నియమావళిలు ఉండాలి. లేకపోతే ఈ ఇన్సిడెంట్లో చూడు, నియమావళిని సవరించారు, ఇష్టం వచ్చినట్లు వెళ్ళారు. ఏమైంది? భక్తులందరూ ఒకటే గొడవ, ప్రసాదాల క్వాలిటీ సరిగా లేదు అని. పోన్లే తిరుపతి ఒకటే అయింది, అక్కడికి ఒకటికి పరిమితం కాలేదు, మొత్తం రాష్ట్రం అంతా అయింది విషయము. ఇప్పుడు అన్ని చోట్ల శుద్ధ పూజ. ఇది మనకి మంచి పని కానే కాదని విషయం మనం చేస్తూ ఉన్నా. దీన్ని మనం కరెక్ట్ చేయాలి, ఇది మనకి ఇంపార్టెంట్.
సార్, దేవాదాయ శాఖలో అన్ని మతస్థులు అంటే నాన్ హిందూస్ చాలా వరకు ఉద్యోగుల్లో ఉన్నారు. దాని మీద మీ పార్టీ, మీ ప్రభుత్వం ఏం స్టాండ్ తీసుకోబోతుంది?
అంటే తిరుపతి కావచ్చు, కొన్ని దేవాలయాలు మీరు అంటే ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో.
చూడు, మాకు తెలిసిన మటుకి మీరు చెప్పింది ఉండొచ్చు, నేను కాదని అన్ను. కానీ ఆ దైవం పైన నమ్మకం లేనివాడు అక్కడ వెళ్ళి ఏం చేస్తాడు? ఇప్పుడు నమ్మకం లేనివాడిని ఓకే, నమ్మకం లేనివాడి దేవుడి పైన నమ్మకం, ఆ దేవుడి పైన నమ్మకం లేనివాడు కొన్ని ఉద్యోగాలు ఉండొచ్చు, డ్రైవర్ అలాంటి ఉద్యోగం.
చేయవచ్చు. కానీ అర్చక ఇలాంటి ఉద్యోగాలు ఏం చేస్తారు? మనకి హెచ్చుగా ఉద్యోగ అవకాశాలు ఆ దేవుడిపై నమ్మకం ఉన్నవాడు అనుకో, ఈవెన్ శుభ్రత చేసేటప్పుడు శాంక్టమ్ శాంక్టమ్ శుభ్రంగా చేస్తారు. ఎందుకంటే ఆ దేవుడిపై నమ్మకం ఉంది, ఆయన సేవాభావంతో చేస్తారు. అందుకోసం అలాంటి ఉద్యోగాలన్నింటినీ మళ్ళీ ఆ మతాన్ని నమ్మినవాడు కావాలి. ఆడింట్లో ఒక నమ్మకం, బయట ఒక నమ్మకం పెడితే మనం అందరు గోవింద. మేమే గవర్నమెంట్లో ఉన్నాం, స్టేట్ గవర్నమెంట్లో ఎప్పుడో అప్పుడు సొల్యూషన్ కూడా ఇచ్చారు. క్యాబినెట్ సబ్ కమిటీ చేసేసి అది తీసుకుంటే ఏదో సొల్యూషన్ ఇచ్చాము ఆ రోజుల్లో. అది చాలా సంవత్సరాలు అయిపోయింది. కొందరు కట్టారు, కొందరు కట్టలే, అలాగ నడిచింది అది. నాకు అర్థమైంది మట్టి దానికి సొల్యూషన్ వస్తే మంచిదనే నా భావన. ఏదైతే భక్తులు దేవుడికి ఇచ్చారు, ఎవరైనా ఆ భూమి ఇవ్వనివ్వండి, భక్తి రూపంలో ఇచ్చారు. సో దైవాలకు వచ్చిందంతా for the Lords, whether Venkateswara, Simhachalam ఏదైనా భక్తి భావనంతో ఇచ్చింది. సో వారికి నష్టం కలగకూడదు. అపశృతులు కొన్ని ఉన్నాయి. ఇక్కడే సింహాచలంలో గోవుల్ని హత్య చేశారని విషయం, అది కూడా కసాయివాడికి హృదయం ఉంటుంది. వీరు గోవులకి నిర్బంధం చేసి మేత తీసేసి ఆకలితో చంపేశారని విషయము మీకు తెలియలేదు కాదు. మీరు విశాఖపట్నం నాకంటే ముందని మీకు తెలుస్తుంది. అప్పుడు ఏమన్నారు అందరూ? డబ్బు లేదన్నారు. నాకు డిస్మిస్ చేశారు కదా, మీకు తెలుసు. ఆ ఒక్క పైసా కూడా హుండీలో పడకుండా ఉన్నా దాదాపు 27-28 కోట్ల ఆదాయం కలిగిన టెంపుల్ అది. భక్తులు ఇచ్చిన బేస్ అది, నేను కాదు.
నీకు మనసు రాక అలాంటి స్టేట్మెంట్లు సిగ్గు విడిచి ఆ రోజు అలాంటి స్టేట్మెంట్ ఇస్తాడు, ఈ రోజు ఇలాంటి స్టేట్మెంట్ ఇస్తాడు. ఏం తమాషా? మన సెంటిమెంట్స్తో ఆడుకోకూడదు. ఆటలు మంచిది కానే కాదు. పారదర్శకత చేద్దాం, ముందు తీసుకెళ్దాం, అందరు కాన్ఫిడెన్స్ బిల్డప్ చేద్దాం, ధర్మాన్ని కాపాడదాం. నాకు డిస్మిస్ చేసేసి చిన్నపిల్లలకి భోజనాలు ధర్మ కార్యక్రమం. మా స్వర్గీయ తండ్రి 1954లో ఆ సింహాచలం దేవస్థానానికి 375 ఎకరాలు శ్రీకాకుళం జిల్లాకి ఇచ్చి విజయనగరంలో భోజనాలు పిల్లలకి, దానికి పేద పిల్లలు భోజనాలు పెట్టమని. వీరు నన్ను డిస్మిస్ చేస్తారు, సంవత్సరం పైన ఆపుతారు భోజనాలు. హెచ్చు మంది అక్కడ ఎవరు చదువుతున్నారు? బీసీ పిల్లలు. నా భోజనాలు ఆపలేకపోయారు, ఆ పిల్లలు భోజనాలు ఆపేశారు. మల్లికార్జున రావు అని ఆయన ఒకరు వచ్చారు, అక్కడ చదువుకుని న్యూక్లియర్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో క్యాల్కటాలో రిటైర్ అయ్యాడు. ఆయన వచ్చి కొంచెం డబ్బు ఇవ్వాలంటే దీనికి ఇవ్వాలని విరాళం ఇద్దాం, నేను ఇక్కడ చదువుకున్నాను, తిన్నాను, బాగుపడ్డాను అని రిటైర్ అయ్యి ఆయన వస్తే నాతో మాట్లాడితే నేను సజెస్ట్ చేశాను, డిజిటల్ లైబ్రరీ ఇచ్చారు. ఆ డిజిటల్ లైబ్రరీ కూడా మీరు పట్టుకెళ్ళిపోయారు, కంప్యూటర్స్. మళ్ళీ కోర్ట్స్ నన్ను రీఇన్స్టేట్ చేసి ఎక్కడ పోయాయి ఇవన్నీ దానికి గొడవ పెడితే అప్పుడు సేఫ్ కీపింగ్ కోసం తీసిపోయామన్నమాట, జాగ్రత్తగా ఉంచడానికి, పిల్లలకి లేకుండా చేయడం. ఇది ధర్మం కాదు, దైవ కార్యక్రమం అంతకన్నా కాదు. హాస్పిటల్లో ఉండవలసిన మనిషిని తీసుకొచ్చి ప్రజలు మాకు ఆ రోజు ముఖ్యమంత్రి చేసి మన అందరికీ మన జీవితాలు నాశనం చేయడానికి పూనుకున్నారు. దీన్ని మనం కరెక్ట్ చేయాలి.
సార్, సింహాచలం కొండ చుట్టుపక్కల చాలా చోట్ల అన్యమత ప్రార్థనా సంస్థలు చాలా వరకు వస్తున్నాయి. దాని మీద మీరు ఏమైనా దృష్టి సారించారా? ఆర్ఎస్ఎస్, విహెచ్పి లాంటి సంఘాలు చాలాసార్లు ఆందోళన కూడా చేసాయి దాని మీద.
అయ్యా, అసలు ఎంక్రోచ్మెంట్ ఉండకూడదు. భక్తులు ఎవరికి ఇష్టం ఇచ్చారు అది?
భక్తులు దేవుడికి, దేవుడి అవసరాల కోసం, దైవ కార్యక్రమాల కోసం ఇచ్చిన ఆస్తి. దాన్ని మనం గౌరవించకపోతే అది మంచి పద్ధతి కాదని మా భావన. సమస్యలు ఉత్పన్నమయ్యేటప్పుడు ఆ సమస్యలకి సొల్యూషన్స్ రావాలి. Solutions have to be fair to all concerned. లేకపోతే మీ ఆస్తి నేను డొనేట్ చేయడం ఏంటి, నా ఆస్తి మీరు డొనేట్ చేయడం ఏంటి? It has to be fair to all concerned. Come up with such a proposal, discuss చేయండి. ఎవరు కాదంటారు? డిస్కస్ చేసి సొల్యూషన్స్ ట్రై చేయండి. కానీ ఒక మతంపై ఇంకో మతం రుద్దడం మంచి పని కాదు. ఈ ఇంట్లో ఒక మతం, బయట రోడ్ పైన ఇంకో మతం వద్దు. ఈ డ్యువాలిటీ వద్దు. పవన్ కళ్యాణ్ ఇప్పుడు సీరియస్ పొలిటీషియన్గా డెమాన్స్ట్రేట్ చేశారు. ఒకప్పుడు నేనే అనుకున్నా సీరియస్ పొలిటీషియన్ కాదేమో అని నేనే అనుకున్నాను. నేనేం సీక్రెట్గా ఉంచలే ఆ రోజు. ఇప్పుడు సీరియస్నెస్ డెమాన్స్ట్రేట్ చేశారు, మంచిదే, సంతోషం. మాకు ఎక్స్క్లూజివ్ రైట్స్ లేవు కదా. మా రిలీజన్ పైన నేనే అంతా నేనే అని కాదు కదా, మనమంతా కలిసి. There no exclusive rights in this. ఇప్పుడు జగన్ని ఇక్కడే మీ విశాఖపట్నం ఆయనే కదా, ఏదో స్వామి గారు, నేను ఆయన్ని హిందూ మతంలో కన్వర్ట్ చేశానని చెప్పారు, మంచిదే. అయితే హిందూ మతంలో కన్వర్ట్ అయ్యారు. అబ్దుల్ కలాం అలాంటి వ్యక్తి వచ్చి డిక్లరేషన్ సైన్ చేస్తారు. ఆయన కనుక్కుని, ఆయన మళ్ళీ ఆయన ఆఫీస్ కనుక్కుని నేను పద్ధతుల్ని ఉల్లంఘించకూడదని ఈ ఆయన సైన్ చేస్తారు, వెళ్ళి దర్శనం చేసి వెళ్తారు. ఈయన నేను గతంలో వెళ్ళాము, నేను నువ్వు కనుక్కుని చేయవలసిన విషయం ఇది, అది కూడా మీకు రాలేదు మనసు అంటే ఇంకా ఏమంటా? మీ బాధ్యతలు మీకు తెలియవా? మీరు రాజ్యాంగంపై ప్రమాణం చేసిన విషయం మీకు తెలియదా? చట్టాల్ని గౌరవిస్తారని విషయం తెలియదా? ఏంటి తమాషా అంతా?
So we are trying to correct this situation. ఇది మనం ముందు తీసుకెళ్ళాలి, నీట్గా వెళ్ళాలి, అందరికీ భావితరాలు పనికి రావాలి. ఇవన్నీ ఇది ఒక రోజుతో అయిపోయేది కాదు కదా. నేనైతే షాక్ అయ్యా, న్యూస్ పేపర్స్లో గవర్నమెంట్ మారగానే ఒక న్యూస్ ఐటమ్, పెద్ద news item, 1,60,000 hectares of forest ఆంధ్రాలో కోసేస్తారు చెట్టులు. సృష్టిలో మన పూర్వీకులు ఇచ్చారు కనుక మనం భావితరాలకి ఇవ్వగలుగుతున్నాం. మనం అంత నాశనం చేసి వెళ్తే సెక్యూరిటీ పేర్లు మీ విశాఖపట్నంలోనే చెట్లు నరకాలి, మా ఈ విజయనగరం రాలేదు కనుక మా చెట్లు అసలు ఎవరు నరకాల? ఇంక ఏమనుకోమంటారు? ఎక్కడైనా ముఖ్యమంత్రి వచ్చేటప్పుడు ఎన్నో ముఖ్యమంత్రులు చూసాం. 78 నుంచి నేను శాసనసభలో సభ్యుడిగా ఉండి అందరు ఆహ్వానించేవారు, ముఖ్యమంత్రి వస్తే మాకు ఏదో ఒక సమస్య తీరుతుందని, ఇలా సమస్యలు సృష్టించిపోతారని.